So today topic వచ్చేసి, సో ఇంట్రడక్షన్ అయిపోయింది కదా. సో ఫాంట్ గ్రూప్ గురించి చెప్పినా కదా. సో ఇక్కడ వీటి గురి అలైన్మెంట్స్ గురించి చెప్తాను, right? So alignments. So first ఈ ఈ ఫాంట్ గ్రూప్లో మనము వీటి గురించి చెప్పలేదు, ఈ బార్డర్స్ గురించి చెప్పలేదు. సో బార్డర్స్ ఎలా వేయాలంటే ఇప్పుడు serial number, okay, name, Telugu, Hindi, maths, ఓకేనా? సో ఇప్పుడు వీటికి బార్డర్లు ఎలా వేయాలి అంటే మొత్తం సెలెక్ట్ చేసి మనకు కావాల్సిన వాటికి సెలెక్ట్ చేసి ఇక్కడ ఆల్ బార్డర్స్ అని ఉంటుంది ఇక్కడ. సో దాని మీద క్లిక్ చేస్తే బార్డర్స్ వస్తాయి, ఓకేనా? ఇవి బార్డర్స్ అనమాట. ఇవి మామూలుగా గ్రిడ్ లైన్స్ అంటారు, ఇవి కనపడవు ప్రింటింగ్లో, ఇవి మాత్రమే ప్రింటింగ్లో కనపడతాయి, రైట్? సో నెక్స్ట్ అలైన్మెంట్స్, ఇవి నైన్ అలైన్మెంట్స్ ఉంటాయి, సిక్స్ అలైన్మెంట్స్ ఉంటాయి. ఈ అలైన్మెంట్స్ అంటే ఏమి అంటే ఇప్పుడు నేను ఈ డివైడర్ ఇది ఉంది కదా డివైడర్, దీన్ని యూస్ చేసి ఇలా హైట్ పెంచుతా. సో హైట్ పెంచి ఇక్కడ ఎక్కడ ఉంది ఇది సీరియల్ నెంబరు కింద ఉంది. సో మనం సెంటర్ మీద క్లిక్ చేస్తే సెంటర్కి వస్తుంది, సెంటర్, ఓకేనా? ఇవి సిక్స్ అలైన్మెంట్స్ అనమాట. మొత్తం సెలెక్ట్ చేసి సెంటర్ సెంటర్ అని కొట్టేస్తే అన్ని సెంటర్కి వచ్చేస్తాయి, ఓకేనా? అలా పెద్ద పెద్ద అప్లికేషన్లు అన్నీ ఇట్లే ఉంటాయి. ఏదైనా చేస్తే మీరు చూస్తే అర్థమవుతుంది మీకు, రైట్? అర్థమైంది కదా ఇది. సో దీన్ని సిక్స్ అలైన్మెంట్స్ అంటారు, ఓకేనా? Next direction. Direction అంటే ఏమి? ఇప్పుడు సీరియల్ నెంబర్ డైరెక్షన్ మార్చాలి అంటే టెక్స్ట్ డైరెక్షన్ అంటారు, ఇట్లా ఇట్లా వస్తుంది, ఓకేనా? దీన్ని సెలెక్ట్ చేసి టెక్స్ట్ డైరెక్షన్ ఇలా పెట్టండి, ఇది చూడు ఇలా వస్తుంది, అంటే క్రాస్ వస్తుంది. ఈ డైరెక్షన్ తీసేయాలంటే మళ్ళీ ఏం చేయాలి, సెలెక్ట్ చేసి ఇక్కడ వర్టికల్ అంటే వర్టికల్ వస్తుంది, ఇట్లా వర్టికల్. లేదు మామూలుగా రావాలంటే ఇక్కడ ఫార్మేట్ Cells ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి ఇక్కడ జీరో అని పెట్టాలి. జీరో అని పెట్టేసి ఓకే కొడితే, సారీ, ఇక్కడ ఫార్మేట్ Cells ఇక్కడ జీరో ఓకే అని కొడితే ఇట్లా వస్తుంది జీరో, అంటే యాంగిల్ అనమాట ఇది. సో ఎలా ఉంచాలి అనేది యాంగిల్, అర్థమైంది కదా ఇది. ఇంక్రీజ్ ఇండెంట్ అంటే ఏమి, ఇక్కడ కూడా ఇండెంట్ ఉంటుంది బట్ అంత ఉండదు ఇక్కడ. సో దీని మీద క్లిక్ చేస్తే ఇట్లా జరుగుతూ పోతుంది. ఇంక్రీజ్ ఇండెంట్ అంటే సెల్కి సంబంధించినది, ఇది కూడా అంతే, increase indent decrease. Wrap text అంటే ఏమి అంటే చెప్తాను చూడు. ఇప్పుడు రాము కొసిగే కొసి కొసిగి, ఓకేనా? ఇప్పుడు చూడు గీ అనేది పక్కకు పోయిందే, వ్రాప్ టెక్స్ట్ అంటే కిందికి వస్తుంది, అర్థమైందా? సో వ్రాప్ టెక్స్ట్ అంటే కిందికి వస్తుంది, అంటే ఎంతన్నా రాయని మ్యాటర్, ఆ మ్యాటర్ ఒకే దానికి సింక్ అయిపోతుంది అనమాట, ష్రింక్ అయిపోతుంది. సో వ్రాప్ టెక్స్ట్ అంటే ఇది. మెర్జ్ అంటే ఏమి, ఇప్పుడు ఇదంతా ఏది స్టూడెంట్ మార్క్ లిస్ట్ అనుకున్నాం. సో నేను ఏం చేస్తా అంటే దీని నుంచి ఇక్కడికి సెలెక్ట్ చేసి మెర్జ్ అని కొడతా, ఇదంతా ఒక సెల్ అయిపోతుంది. స్టూడెంట్ మార్క్ లిస్ట్, ఇదంతా ఒక సెల్ అనమాట. సో మళ్ళీ మీరు దీన్ని సెలెక్ట్ చేసి ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. సెల్ ఇదంతా తీసేయాలంటే మర్జ్, సారీ ఇదంతా ఒక ఇదంతా ఒక సెల్లే. మెర్జ్ తీసేయాలంటే ఇలా వస్తుంది చూడు, మెర్జ్ తీసేస్తే ఎలా వచ్చింది, పెడితే మొత్తం సెలెక్ట్ చేసి మెర్జ్ అని కొట్టామంటే సెంటర్కి వస్తుంది. ఇది మెర్జ్ అండ్ సెంటర్ అనమాట. ఓకేనా, merge and center. Okay, next number group. ఏమి నెంబర్ గ్రూప్ అంటే ఏం చెప్తాను చూడు. ఇప్పుడు నేను ఇంకో షీట్ తీసుకోవాలంటే ఏం చేయాలి, ఇక్కడ ప్లస్ బటన్ కొట్టాలి కదా. సో ప్లస్ బటన్ కొడుతున్నా. సో ఇప్పుడు ఇక్కడ ఏముంది, జనరల్ జనరల్ అంటే ఏమి, వన్ టూ త్రీ ఏబిసి అంటే దీంట్లో నెంబర్స్ అయినా టైప్ అవుతాయి, అలాగే వర్డ్స్ కూడా టైప్ అవుతాయి. ఓకేనా, ఇది జనరల్ అంటారు. నెక్స్ట్ బి కాలం, ఇది అంటే ఇది ఇక్కడ సెలెక్ట్ చేసినామంటే మొత్తం సెలెక్ట్ అవుతుంది. లేదు అంటే నేను ఇక్కడ నుంచి ఇక్కడికే సెలెక్ట్ చేయాలంటే సెలెక్ట్ అవుతుంది. లేదు నేను మొత్తం సెలెక్ట్ చేయాలంటే బి కాలం మొత్తం సెలెక్ట్ అవుతుంది, అంటే కింద ఎంత ఉంటే అంత సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ జనరల్ తీసేసి నేను ఏం చేస్తాను, నెంబర్ పెడతా. ఏం పెట్టినా నెంబర్. ఇప్పుడు నేను ట్వంటీ త్రీ అని కొట్టాను చూడు ఏమైంది, పాయింట్ జీరో జీరో యాడ్ అయింది కదా. సిక్స్టీ త్రీ కొడితే పాయింట్ జీరో, అంటే ఓన్లీ నెంబర్స్ మాత్రమే టైప్ చేయాలి. అంటే టెక్స్ట్ కూడా టైప్ చేయొచ్చు, బట్ టెక్స్ట్కు టెక్స్ట్కి ఇలా రాదు, ఓన్లీ నెంబర్కి మాత్రమే పాయింట్ జీరో జీరో యాడ్ అవుతుంది. ఇప్పుడు నైంటీ ఎయిట్ పాయింట్ ఎంత వచ్చింది మీకు ర్యాంకు, సంథింగ్ ఎంతో వచ్చింటుంది కదా. సో అట్లా so fifty point three six మార్క్స్తో కూడా పోయిన వాళ్ళు ఉంటారు, అవునా. సో అట్లా పాయింట్స్ రూపంలో వస్తుంది అనమాట, దాన్ని నెంబరింగ్ అంటారు. ఓకేనా, రిజల్ట్స్ ఇలానే చూస్తారు. ఇప్పుడు డైరెక్ట్గా నేను మామూలుగా ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ అని అనుకో, అర్థమవుతుంది దానికి? అర్థం కాదు. అదే ఇట్లా చూస్తే అర్థమవుతుంది, ఎన్ని ర్యాంక్ వచ్చిందని తెలుస్తుంది. ఇది నెంబరింగ్ అంటారు. నెక్స్ట్ కరెన్సీ. కరెన్సీ అంటే ఏమి, ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు కావాలి, వెయ్యి రూపాయలు అంటే కరెన్సీ యాడ్ అవుతుంది, కరెన్సీ సింబల్ యాడ్ అయిందే. ఓకేనా, త్రీ సిక్స్టీ అంటే ఫోర్ ఫిఫ్టీ అంటే కరెన్సీ. అంటే మనం ప్రతిసారి కరెన్సీ పెట్టుకోవడం అవసరం లేదు. సో అలా అనమాట, దీన్ని కరెన్సీ అంటాం. ఏమంటాం, currency. Okay, next accounting. Accounting అన్నా కరెన్సీ అన్నా ఒకటే, మేమేం డిఫరెన్స్ చూపిస్తాను చూడు. ఇక్కడ కరెన్సీ ఎక్కడుంది, వెయ్యికి అతుక్కొని ఉంది కదా. ఇక్కడ చూడు, నేను థౌజండ్ అని పెడతా చూడు, ఎక్కడుంది అకౌంట్ అంటే డివైడ్ అయింది. సో ఇది అకౌంటింగ్ అంటారు. ఇది కరెన్సీ సింబల్ మాత్రమే, ఇది అకౌంటింగ్. అకౌంట్స్ యూస్ చేసేటప్పుడు ఇది యూస్ చేస్తారు. ఏదైనా మనం ఎంట్రీ చేసేటప్పుడు అకౌంటింగ్ పర్పస్ కోసం ఇది యూస్ చేస్తారు, ఇలా పెట్టి యూస్ చేస్తారు. ఇప్పుడు అమౌంట్ ఇక్కడ పడుతుంది, కరెన్సీ ఇక్కడ. కరెన్సీతో సంబంధం లే అకౌంటింగ్ అప్పుడు. ఇప్పుడు బిజినెస్ చేసేటప్పుడు రూపాయి అనే సింబల్ పెట్టాలన్నా అవసరం లేదు, దీన్ని పట్టించుకోరు అనమాట. అందుకే ఇది లాస్ట్ అకౌంటింగ్ పెడితే లాస్ట్కు వెళ్ళిపోతుంది. అదే కరెన్సీ అనుకో, దానికి ఆనుకునే ఉంటుంది. ఓకేనా, అర్థమైందా? సో ఇది అకౌంటింగ్. నెక్స్ట్ షార్ట్ డేట్. షార్ట్ డేట్ అంటే ఇప్పుడు షార్ట్ డేట్ అనుకో, ఇప్పుడు డేట్ ఎలా రాస్తాం మామూలుగా? Zero nine zero nine two thousand twenty five అని రాస్తే కానీ పడదు, అవునా? ఓకే, ఇప్పుడు నేనేం చేస్తాను చూడు, ఇక్కడ డేట్ అని పెట్టా కదా, జీరో నైన్ జీరో నైన్ అని పెట్టినా చూడు ఆటోమేటిక్గా డేట్ ఫార్మేట్ వచ్చేసింది. జీరో ఎయిట్ జీరో ఫోర్ అని రాసిన చూడు ఆటోమేటిక్గా డేట్ ఫార్మేట్ వచ్చేస్తుంది అనమాట. ఇది షార్ట్ డేట్ అంటారు. లాంగ్ డేట్ అంటే ఏమి? ఇక్కడ లాంగ్ డేట్ అని ఉందా? అది కూడా డేటే, బట్ సో ఇది కూడా డేటే, బట్ ఏమంటే ఇక్కడ చూడండి, సో లాంగ్ డేట్ పెట్టా కదా, జీరో నైన్ జీరో నైన్ అని పెడితే ఏమొస్తుంది? ఫుల్ డేట్ వస్తుంది. ఇది షార్ట్ డేట్, ఇది ఫుల్ డేట్ అనమాట, అందుకు రైట్. నెక్స్ట్ ఇంకోటి ఏముంది? టైం. సో సో టైంతో పని లేదు, మనం డైరెక్ట్గా టైం ఎంటర్ చేసేస్తాం. పర్సంటేజ్. పర్సంటేజ్ అంటే ఏమి? ఇప్పుడు నేను వన్ పర్సెంటేజ్ ఇచ్చాను అనుకో, పర్సంటేజ్ యాడ్ అవుతుంది. సిక్స్ అయితే పర్సంటేజ్ యాడ్ అవుతుంది. ప్రతిసారి పర్సంటేజ్ సింబల్ చేయకుండా మనం ఇలా చేస్తాం. ఇక్కడ కూడా ఏమి పాయింట్ జీరో జీరో యాడ్ అవుతుంది. ఇప్పుడు fifty six point zero six percentage వచ్చింది, అవునా? పర్సంటేజ్ అనమాట, పర్సంటేజ్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఏముంది? ఫ్రాక్షన్స్. ఫ్రాక్షన్స్ అంటే ఏమి చెప్పండి? ఫ్రాక్షన్స్ తెలీదా? ఫ్రాక్షన్స్ అంటే ఐడియా ఉంది కదా. ఓకే, నేను ఒక ఫ్రాక్షన్ చెప్తా, చేయండి, ఓకేనా? Is equals to, లేదంటే సరే is equals to అట్లా వస్తుంది కదా, చూపిస్తాను చూడు. ఫోర్ బై టూ అంటే ఎంత వస్తుంది? టూ వస్తుంది. ఓకే, ఫైవ్ బై టూ అంటే ఎంత వస్తుంది కదా? దీన్ని ఫ్రాక్షన్ లెక్క ఎలా చేస్తాం? ఫ్రాక్షన్స్ తెలియాలి మీకు. ఫ్రాక్షన్స్ అంటే చెప్తాను చూడు. ఫ్రాక్షన్స్ అంటే ఇక్కడ ఫ్రాక్షన్ పెట్టా కదా, ఇప్పుడు ఫోర్ బై టూ అంటే ఎంత వస్తుంది? సిక్స్ బై టూ అంటే, ఫైవ్ బై టూ అంటే ఎంత వస్తుంది చెప్పు ఇప్పుడు? టూ పాయింట్ కాదు, టూ ఇంటూ వన్ పాయింట్, ఇవే కదా ఫ్రాక్షన్స్ అది right. So two into one by two మామూలుగా అయితే మనకేమి టూ పాయింట్ ఫైవ్ వస్తుంది, అంటే వన్ పాయింట్ ఫైవ్ అనేది యాడ్ అవుతుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, two into one point five. So ఇవి ఫ్రాక్షన్స్ అంటారు. సో మనం ఫ్రాక్షన్స్లో చేయాలి అంటే ఈ ఇది పెట్టుకోవాలి. అర్థమైంది ఇప్పుడు fractions? Okay, scientifics scientifics numbers అమ్మా ఇవి. సైంటిఫిక్స్ వచ్చేసి టెన్ స్క్వేర్ ఇవి ఉంటాయి. సో ఇలా వస్తుంది. టెన్ అంటే one one into one power of ఈ వన్ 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 అది ఏమంటారు, సో సైంటిఫిక్ వాల్యూస్ అంటారు. సైంటిఫిక్ వాల్యూస్ ఎట్లా ఉంటాయి? Point zero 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 ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి సైంటిఫిక్ వాల్యూస్. సో అవన్నీ మనకి సైంటిఫిక్ వాల్యూస్లో సెట్ చేస్తారు. ఇవి ఎవరు యూస్ చేస్తారు? సైంటిఫిక్ వాల్యూస్ ఎక్కువ సైంటిఫిక్ యూస్ చేసే వాళ్ళే చేస్తారు. సో మనకు అనవసరం ఇది.
అట్లా ఉంటుంది అనమాట. ఓకేనా? So point point zero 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 one కూడా వాళ్ళకి వాల్యూనే. సో అదనమాట సైంటిఫిక్ వాల్యూస్ అంటారు వీటిని. మనము ఏదన్నా ఇప్పుడు ఫిఫ్టీ అన్నాం అనుకో, ఇలా వస్తుంది. ఫైవ్ జీరో జీరో ఈ ప్లస్ అట్లా సిక్స్ హండ్రెడ్ అంటే ఇట్లా వస్తుంది. అర్థమైంది కదా? సో ఇది సైంటిఫిక్ వాల్యూస్ అంటారు. నెక్స్ట్ ఏముంది చూడండి, టెక్స్ట్. ఇంకా టెక్స్ట్ అంటే డిఫాల్ట్ టెక్స్టే. ఇంకా ప్రేమ్ అని రాయాలి. ఇక్కడ టెక్స్ట్ రాస్తే ఏం కాదు చూడు, టెక్స్ట్ రాస్తే ఏమన్నా వచ్చిందా? ఫైవ్ ఇచ్చాను అనుకో, ఇక్కడ చూడు ఎర్రర్ అని వచ్చింది పైన. సో అలా ఓకేనా, ఎర్రర్ వస్తుంది. టెక్స్ట్లో మనం ఏమన్నా నెంబర్ రాస్తే ఇక్కడ ఓన్లీ టెక్స్టే రాయాలి అని ఇక ఫటల్ ఎర్రర్ వస్తుంది. వీటిని ఎర్రర్స్ అంటాం, రైట్? సో ఇవన్నీ అవసరం లేదు. ఓకేనా, అర్థమైందా? సో ఇది నెంబరింగ్, ఈ ఫార్మేట్ అనమాట. ఏ ఏ పొజిషన్లో ఏం పెడతాం అంటే ఏ కాలంలో ఏం రాయాలి అనేది ఇక్కడ డిసైడ్ చేయొచ్చు ముందే. ఓకేనా? నెక్స్ట్ అకౌంటింగ్. ఇప్పుడు ఈ సింబల్ని మార్చాలి నేను. రుసి రూపీస్ కాదు, అమెరికాలో పనిచేస్తున్నారు అనుకో, ఏం చేస్తావు? డాలర్ పెడతాం. కెనడాలో పనిచేస్తే యాన్ అంటే ఏమి, చైనీస్. సో అక్కడ పనిచేస్తే ఆ సింబల్లే పెట్టాలి, రైట్? లేదంటే కన్వర్షన్ ఉంటుంది, డాలర్ నుంచి రూపీస్ లేక మార్చండి అంటే టూ డాలర్స్ అంటే ఇక్కడ టూ డాలర్స్ అని ఇచ్చింటాం కదా, టూ డాలర్స్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ మనం మన కరెన్సీ వేస్తాం, ఇంటూ టూ అంటాం, అంతే కదా. ఆ కరెన్సీలోకి చేంజ్ అయిపోతుంది. ఇది డాలరు, ఇది రూపీస్, అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు, no problem, right? Okay, next అర్థమైంది కదా ఇది. పర్సంటేజ్, ఇక్కడ పర్సంటేజ్ ఆల్రెడీ ఉంది, మనం ఇక్కడ క్లిక్ చేస్తే చాలు, ఇదంతా పర్సంటేజ్ కిందకి వస్తుంది. ఇప్పుడు పాయింట్ రాదు, వన్ పర్సెంట్ అంటే ఇట్లా two percent, four percent, point zero zero రాదు. ఇది ఏంది, మాన్యువల్గా పెట్టుకున్నాం మనం, సెలెక్ట్ చేసి పెట్టినాం కాబట్టి మాన్యువల్గా వస్తుంది. ఓకేనా? కామా, ఇప్పుడు లక్షకి ఎన్ని జీరోలు ఉంటాయి చెప్పండి? కామాలు ఎన్ని ఉంటాయి సార్? కామాలు ఇది లక్షనా? ఓకే, కోటి రూపాయలకి ఎన్ని ఉంటాయి? మూడు ఉంటాయా? చూద్దాం. ఇప్పుడు నాకు ఇది కోటో తెలియదు మనకి. ఇప్పుడు నేను ఏం చేస్తా, ఇక్కడ కామా ఉంది కదా, కామా మీద క్లిక్ చేస్తే కామా సెట్ అవుతుంది. ఈ లక్షకు కూడా అంతే, కామాకు సెట్ చేసాను. నిన్న అడిగినావు కదండి ఆ డౌట్ ఏది, రైట్? అర్థమైందే? సో కామాస్ ఎలా సెట్ చేయాలి, ఇక్కడ కామా అని ఉంటుంది కదా, సో దాన్ని క్లిక్ చేస్తే అది ఎన్ని జీరోలో అదే కన్వర్ట్ చేసుకుంటుంది, నో ప్రాబ్లం. ఇది కన్వర్ట్ చేసుకున్నాక ఏమవుతుంది, అకౌంటింగ్లోకి వచ్చి పడుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ అకౌంటింగ్లో పెట్టినాం, చూసినామా, వెయ్యికి ఒక కామా అట్లా అనమాట. ఓకేనా? ఇదని చేసుకోవచ్చు, ఇదని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇవి ఏంటిది, దీన్ని డిక్రీజ్ డెసిమాలు, ఇది ఇంక్రీజ్ డెసిమాలు. ఈ డెసిమల్స్ ఎక్కడ యూస్ చేస్తాయి చెప్తాను, ఎక్కడ యూస్ చేస్తారో చెప్తాను, రైట్? సో నేను ఇక్కడ చేస్తాను. ఓకే, పై వాల్యూ ఐడియా ఉందా? చెప్పు. Twenty two by seven. Okay, twenty two by seven వేసా. ఎంత? త్రీ పాయింట్ అంటే అవి కూడా వాల్యూసే, త్రీ వరకు వాల్యూనే కదా. ఇప్పుడు మనకు అంత అవసరం లే కదా, అన్ని పాయింట్స్ అవసరమా? త్రీ పాయింట్ వన్ ఫోర్ వరకు చాలు. తీసేయనీకి వస్తుందా ఈడ? చూడు తీసేయనీకి వచ్చిందా ఈడ? సెవెన్ తీసేయాలి, తీసేస్తాయి. ఇక్కడ ఏముంది ఫార్ములా బార్లో? ట్వంటీ టూ బై సెవెన్ ఉంది. దీంట్లో ఇవి ఇవి తీసేయాలంటే ఎట్టా? త్రీ తీసేయాలా, ఫోర్ తీసేయాలా, వన్ తీసేయాలా? వాటినే డిక్రీజ్ Decimals అంటాం. తీసేయమంటే ఇది, తీసేయమంటే ఇది, డిక్రీజ్ పెట్టాలంటే ఇది, ఇంక్రీజ్ Decimals. Decimals పెట్టాలన్నా తీయాలన్నా ఇదే అనమాట. ఓకేనా, అర్థమైంది కదా ఇది? Okay, next conditional formatting. So conditional formatting tomorrow చెప్తా. సో ఇది మనకి డేటా ఉండాలి. నేను చేశారు కదా, స్టూడెంట్ డేటా రావాలి. స్టూడెంట్ డేటా చేస్తేనే ఇది మనకు అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. ఓకేనా, నేను ఇది చెప్తా. సో ఇవన్నీ చెప్పేస్తా, రైట్. ఇప్పుడు నేను నేను ఇంకొక షీట్ తీసుకుంటా. ఓకేనా, ఇంకో షీట్ తీసుకొని మధ్య నుంచి స్టార్ట్ చేస్తా. సీరియల్ నెంబర్, నేము, తెలుగు, హిందీ అని రాసా. ఇక్కడ టోటల్ రాసా. ఏమి టోటల్ రాసా. ఇప్పుడు నేను నేమ్కి తెలుగుకు ముందు లేదంటే తెలుగుకు ముందు ఒక సబ్జెక్ట్ని యాడ్ చేయాలి, ఇంగ్లీష్ని యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లో ఇన్సర్ట్ అనేమి, ఇది ఇన్సర్ట్ అంటే దీనికి ముందే వస్తుంది. ఇప్పుడు మీరు నేమ్కి ముందు పెట్టారనుకో, నేమ్ ముందే పడుతుంది. ఇప్పుడు నేను తెలుగు ముందు రాయాలనుకున్నాను, తెలుగు సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ అని కొట్టాలి, ముందర వచ్చి పడుతుంది. అప్పుడు ఇంగ్లీష్. ఇప్పుడు ఇంగ్లీష్ని డిలీట్ చేయాలంటే ఇక్కడ డిలీట్ అంతే. రోజును కూడా అంతే. ఇప్పుడు రాము ఉన్నాడు, ఇప్పుడు రాము పైన రావాలి అంటే ఫోర్త్ని సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ అని కొడితే పైన వచ్చి పడుతుంది. అర్థమైందా? డిలీట్ అని కొడితే డిలీట్ వస్తుంది. సో ఇది అన్నమాట. అర్థమైంది కదా ఇది. ఫార్మేట్ అంటే ఏమి? ఇప్పుడు ఇక్కడ ఏముందుకి తెలుగు ముందు ఏం రావాలా? హిందీకి ముందా? హిందీకి ముందు రావ, అర్థం కాలే. ఓ రావాలంటే హిందీ ముందు పెట్టాలి. అట్లా మధ్యలో పెట్టాలంటే, ఈ రెండింటి మధ్యలో పెట్టాలంటే హిందీ తీసుకోవాలా. టోటల్కి ముందు పెట్ట, ఇప్పుడు టోటల్ లాస్ట్లో చేస్తాం, టోటల్కి ముందు చేయాలా. నువ్వు టోటల్ తర్వాత చేసినావు అనుకో, టోటల్కి ముందు వస్తుంది, అంటే దీనికి ముందు వస్తుంది. సో కాబట్టి ఒక స్టెప్ ముందు పెట్టాలి. ఓకేనా? డిలీట్ చేయాలన్నా అంతే, సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తే అది ముందరికి వస్తుంది. ఇప్పుడు చూడు, నేను హిందీ డిలీట్ చేశాను అనుకో, టోటల్ ముందరికి వస్తుంది. ఓకేనా? సో అదే అనమాట. నెక్స్ట్ ఫార్మేట్. ఫార్మేట్ అంటే ఏమి అంటే ఏం లేదమ్మా, ఫార్మేట్ అంటే దీన్ని సెలెక్ట్ చేసి ఈ విడ్త్ను పెంచాలి అంటే, ఇప్పుడు మొత్తం సెలెక్ట్ చేసిన, ఏ ఎక్కడ నుంచి ఈ నుంచి హెచ్ వరకు చేసిన, ఇక్కడ కాలం విడ్త్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ఎంత ఉంది డిఫాల్ట్గా ఎయిట్ ఉంది, నేను ఫిఫ్టీన్ పెట్టాను అనుకో, ఇంక్రీజ్ అవుతుంది. ఓకేనా? లేదు నాకు నాకు నచ్చినట్టు కావాలంటే ఇలా సెట్ చేసుకోవచ్చు కొంచెం ఎట్లా.
ఎగ్జాక్ట్గా ఫిట్ కావాలి, ఏమి ఎగ్జాక్ట్గా ఫిట్ కావాలి అంటే డబుల్ క్లిక్ ఇస్తే ఎగ్జాక్ట్గా ఫిట్ అవుతుంది. ఆ కంటెంట్ ఎంత ఉందో అంత ఫిట్ అవుతుంది. దాన్ని డబుల్ క్లిక్ అంటాం. ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఈ డివైడర్ ఉంది కదా, దీని మీద డబుల్ క్లిక్ ఇస్తే ఎగ్జాక్ట్గా ఫిట్ అవుతుంది. ఓకేనా, అర్థమైంది కదా? సో ఇది ఇప్పుడు హైట్ పెంచాలంటే ఇక్కడ, సో దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ రో హైట్ అని ఉంటుంది, ఆ హైట్ని క్లిక్ చేసినా కూడా ఎంత ఉంది ఇక్కడ ఫోర్టీన్ ఉంది. నేను ట్వంటీ ఫైవ్ పెట్టినాను అనుకో పెరుగుతుంది, ఫిట్ అయింది. మళ్ళీ రావాలంటే ఇంకా దానికి షార్ట్ కట్ లేదు, లేదు. మనం ఇలా డబుల్ క్లిక్ ఇచ్చా అంత ఫిట్ అయింది కదా. మళ్ళీ మనం ఏం చేయాలి, మొత్తం సెలెక్ట్ చేసి ఇట్లా జరపాలా, అంతే. జరిపితేనే మనకి కొంచెం మనకి ఎంత కావాలో అంత జరుపుకుంటాం. ఫిట్ అయితేనే షార్ట్ కట్. ఓకేనా? నెక్స్ట్ మీరు సమ్ నేర్చుకున్నారు కదా, సమ్ ఎలా చేస్తాం చెప్పండి? ఎలా చేస్తాం? Is equals to కదా, చేసినారు కదా. సో ఇక్కడ ఆటో సమ్ అని ఉంది, సో దీని మీద క్లిక్ చేస్తే ఎంటర్ అని కొడితే అయిపోయింది అయిపోయింది. ఓకేనా? దీనికి ఫార్ములా అంటే ఏముండదు, అంటే ఫార్ములా ఉంది, నేను ఒక ఆటో సమ్ అని మీద క్లిక్ చేసినా వచ్చేస్తుంది. అట్లా ఇంకో ఇంకోటి చేస్తా, కాదర్ సిక్స్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏం చేస్తా, ఆటో సమ్ మీద ఎంటర్ అయిపోయింది. ఓకేనా? సో దీన్ని ఆటో సమ్ అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇవి ఉంటాయమ్మా, ఇవి నేను ఫార్ములాస్లో చెప్తా, మీకు సమ్ ఒకటే యూజ్ అయ్యేది. ఓకేనా? ఇవి నేను ఫార్ములాస్లో చెప్తా ఇవి ఏంటివి అనేది. ఓకేనా? ఫిల్ అంటే ఏమి? ఇప్పుడు నాకు ఎన్ని కావాలనుకున్నా, రెండు అదే సారీ నెంబర్స్ ఎన్ని కావాలనుకున్నాను, ఒక టెన్, లేదంటే స్కూల్కి ఎంతమంది ఉంటారు, క్లాస్కి ఎంత, ఒక యాభై మంది ఉంటారు. నేను యాభైని డ్రాగ్ చేయాలనుకో, చూడాలా, అవునా? గమనించాలి కదా, ఎట్లా పడితే అట్లా చేయనికలేదు కదా. సో నేను అలా కాకుండా ఏం చేస్తానంటే సిరీస్ అని ఒక షార్ట్ కట్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఫిల్ సిరీస్లోనే ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మాన్యువల్గా చేసి చూపిస్తాను. ఫిల్ సిరీస్లో ఇక్కడ సిరీస్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మనం ఏ కాలంలో చేస్తున్నాం, కాలంలో చేస్తున్నాం కదా, రోస్లో అయితే ఇట్లా. ఇప్పుడు నేను కాలం మీద క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేసి ఇక్కడ స్టాపింగ్ వాల్యూ ఫిఫ్టీ, ఓకే చూడు ఫిఫ్టీ వచ్చినాయా. సో అదే ఉంటుంది, ఇది ఫిల్ సిరీస్ అంటారు, ఫిల్ సిరీస్. ఈ జస్టిఫై ఫ్లాష్ ఫిల్ నేను మళ్ళీ చెప్తాను. సో వేరే దాంట్లో వస్తుంది. ఈ ఫ్లాష్ అండ్ ఫిల్ ఎక్కడ వస్తుంది అంటే ఇక్కడ వస్తుంది, అందుకు నేను అది మళ్ళీ చెప్తా, రైట్. సో ఈ ఫిల్ సిరీస్ వరకు చెప్తున్నా. ఓకే, ఇంకొక షార్ట్ కట్ కీ ఉంది. ఆ షార్ట్ కట్ కీ అంటే ఇప్పుడు వన్ పెట్టా అంటే ఇక్కడ ఎగ్జాక్ట్ వాల్యూ తెలీదు. మనం ఏం చేస్తా, అంత డ్రాక్ చేస్తా, ఈడి వరకు డ్రాక్ చేసిన అన్నీ ఏమొచ్చినాయి, అవన్నీ వచ్చినాయి కదా. ఇక్కడ బటన్ ఉందా ఆటోఫిల్ సిరీస్, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ సిరీస్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తే వన్, అది కూడా ఒక షార్ట్ కట్. సో ఈ షార్ట్ కట్ ఎక్కువ యూస్ చేస్తారు. ఓకేనా, అర్థమైంది కదా ఇది ఫిల్ సిరీస్. క్లియర్ అంటే ఏమి? సో క్లియర్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఇప్పుడు నేను దీనికి కలర్స్ వేస్తా. ఓకేనా? సో కలర్స్ వేస్తా, నెక్స్ట్ కలర్స్ వేస్తా అండ్ బార్డర్స్ కూడా ఇచ్చేస్తా. ఓకేనా? దీనికి ఏమేమి ఇచ్చినాం? కలర్స్ ఇచ్చినాము, కలర్స్ ఇచ్చినాం, బ్యాడ్స్ ఇచ్చినాం. ఇక్కడ క్లియర్ ఆల్ అని ఇస్తా. క్లియర్ ఆల్ అంటే ఏమి? మొత్తం పోతుంది కదా. ఇక్కడ క్లియర్ ఫార్మేట్ అంటే ఫార్మేట్ వెళ్ళిపోతుంది, అంటే దానికి కలర్లు గిలర్లు ఇస్తే వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్లియర్ కంటెంట్స్ అంటే కంటెంట్ వెళ్ళిపోతుంది, బార్డర్స్ అట్లే ఉంటాయి. అంతే కదా. ఈ క్లాస్ అయిపోయింది అనుకో, ఇంకో క్లాస్ ఇది పోయినాక ఇంకో క్లాస్ వస్తుంది కదా, అప్పుడు మనం స్టైల్ అట్లే పెడతాం. సో దాన్నే క్లియర్ ఫార్మేటింగ్ అంటాం. ఇది వచ్చేసి కామెంట్స్, హైపర్ లింక్ నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఓకేనా? ఇవి ఎట్లా అనేది అవి నేను చెప్పేటప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో మనం ఏం ఎక్కువ యూస్ చేసేది ఈ మూడే, ఇవన్నీ అవసరం లేదు. ఇంకా లింక్స్ తీసేయడము, కామెంట్స్ తీసేయడము అవి చెప్తాను. క్లా ఫ్యూచర్ క్లాస్లో వస్తుంది. ఎక్కడ వస్తుంది అంటే రివ్యూస్లో వస్తుంది. ఇక్కడ కామెంట్స్ ఉన్నాయి కదా, సో కాబట్టి నేను అది చెప్పలేదు. ఓకే, నెక్స్ట్ సార్టింగ్ చెప్తా. సార్టింగ్ అంటే చెప్తాను నేను. ఇప్పుడు అనిల్, సునీల్, గణేష్, రమేష్, సురేష్, రాము, ఖాదర్. ఓకేనా? ఇప్పుడు వీళ్ళని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టాలి. అవునా? దీన్ని మొత్తాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ సార్ట్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఏ టు జెడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే అయిపోయా. చూడు అనిల్, సునీల్ లాస్ట్ వచ్చింది. సునీల్ డిసెండింగ్ ఆర్డర్ అంటే జెడ్ టు ఏ. ఓకేనా? సో ఇవన్నీ అడ్వాన్స్ టాపిక్లో వస్తాయి. ఏది? ఈ ఫిల్టర్ టాపిక్ ఇక్కడ వస్తుంది. ఎక్కడ వస్తుంది? ఈ డేటా దాంట్లో ఇక్కడ ఉంది, ఈ ఫిల్టర్లో వస్తుంది. సో అప్పుడు చెప్తా, మీరేం టెన్షన్ పడకండి. రైట్? సో ఫిల్టర్ ఇక్కడ ఉంది కదా, సార్టింగ్ అయిపోయింది కదా, సార్ట్ చేసేది. నెక్స్ట్ ఫైండ్. ఫైండ్ అంటే ఏమి? ఇప్పుడు మనకి పెద్ద షీట్ ఉంటుంది, ఆ షీట్లో సునీల్ ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు. కింద మీద తిరగాలంటే కష్టం కదా, చిన్న ఉన్నాయి స్పేసెస్, చిన్నగా ఉంది కదా, సో చూడలేం. వర్డ్ అయితే చూస్తాం. ఇక్కడ ఎలా చూడాలంటే ఇక్కడ ఫైండ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఫైండ్ అని ఉందా, సో దాని మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తేనే ఎవరిని ఎతకాలనుకున్నాం, సునీల్ని ఎతకాలనుకున్నాం. సో ఫైండ్ నెక్స్ట్ అన్న చూడు ఇక్కడ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ రీప్లేస్ అని ఉంది ఇక్కడే. సో రీప్లేస్ మీద క్లిక్ చేసి సునీల్ ప్లేస్లో ఏం రావాలి, స్కిల్ అని రావాలి, స్కిల్ రైజ్ అని రావాలి. ఇక్కడ రీప్లేస్ అని కొట్టు, చూడు వచ్చిందా, అది ఫైండ్ రీప్లేస్. ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ఎక్సెల్లో, ఫైండ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి దొరకవు స్టూడెంట్ నేమ్స్ అంత సీన్గా దొరకవు. అప్పుడు ఏం చేస్తాం, ఫైండ్ అని కొట్టి వాళ్ళది సెట్ చేస్తాం. ఓకేనా? అర్థమైంది కదా? ఓకే, మీకు ఫిల్టర్లో ఒకటి చెప్తా, డిఎస్సికి సంబంధించినది ఒకటి చెప్తా. ఇప్పుడు రీసెంట్గా